అందరికీ నమస్తేనల్లా, welcome to M R Media Telangana. This is Rekha. తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. మెయిన్ రెండు అంశాల మీద ముందుగా వాళ్ళు అనుకున్నది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ అని చెప్పేసి ముందుగా అనుకున్నారు. ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ మీద ఆ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో రిపోర్ట్ మీద అసెంబ్లీలో చర్చ పెడదామని అనుకున్నారు. తర్వాత ఈలోపు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనే అంశం వచ్చే వరకు, అంటే ఈ అంశం ఎందుకు వచ్చిందంటే దీనికి కూడా ఇదే లింకప్ అయి ఉన్నది. ఎందుకు ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఆ రిపోర్ట్ను చూపెట్టే kcr ఇంకా ఎక్కువ బదనాం చేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు పోదామని చెప్పేసి. ఇక ఈ మధ్యలో ఇటు రాగానే ఈ బీసీ బిల్లు ఉన్నది కదా, forty two percent రే పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎన్నికలల్లా అని చెప్పేసి. నాకు అర్థం కాని ప్రశ్నల్లా ఇడా, మరి వీళ్ళే అసెంబ్లీలో బిల్లు పెట్టి, వీళ్ళే అసెంబ్లీలో పాస్ చేసి, వీళ్ళే అసెంబ్లీలో ఆమోదించి తీర్మానం చేసిన తర్వాత మరి ఇరవై నెలలు ఎందుకు ఆగినట్టుల్లా ఏ అసెంబ్లీ ఎన్నికలు పెట్టకుండా? ఇరవై నెలలు ఎందుకు ఆగినట్టు ఈ అసెంబ్లీ ఎన్నికలు పెట్టకుండా ఎందుకు జరిపినట్టు? అసలు రాష్ట్ర సర్కార్కు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని ఉన్నదా లేదా? ఈ ఇరవై నెలలుగో ఇరవై నెలలుగా ఎందుకు ఆపిండ్రు? ఈ స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు జరగకుండా ఎందుకు ఆపిండ్రు అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. బీసీ ప్రజలారా, బీసీ బిడ్డలారా, మొత్తం మీద మీరు revanth reddy సర్కార్ను అర్థం చేసుకోవాల్సిన టైం ఆసన్నమైంది. ఎందుకంటే అప్పుడు అర్థం చేసుకోలేరు. కామారెడ్డి డిక్లరేషన్, కాకినాడ డిక్లరేషన్ చేసినప్పుడే మీరు అర్థం చేసుకోలే. సరే, నో నోరు కొంచెం ఎవరైనా జారుతారు, అది వేరే విషయం. కానీ ఏదో ఒకటి మాట్లాడబోయి ఏదో ఒక పదం వస్తుంది, ఇక దాన్ని ఎవరు పట్టించుకుంటలేరు. కానీ మొత్తం మీద కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో బీసీలకు అది చేస్తాం, బీసీలకు ఇది చేస్తాం, బీసీలను ఆడగూస పెడతాం, బీసీల నీడ నిలబెడతాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తాం, స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు న్యాయం చేస్తామని అంటే వీళ్ళందరూ బీసీ నాయకులందరూ పోరాటం చేస్తూ ఉన్నారు కదా అప్పటి నుంచి ఇప్పటిదాకా. ఆర్డినెన్స్ kcr ప్రభుత్వంలో కూడా ప్రవేశపెట్టిరు. దాదాపు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆ జీవో నెంబర్ ప్రవేశపెట్టి ఆ జీవో తీసుకొచ్చి ఈ ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి kcr ప్రవేశపెడితే గోపాల్ రెడ్డి అనే వ్యక్తి కోర్టులో పిటిషన్ వేసి ఆనాడు అది రద్దు అయ్యేటట్లు చేసిండ్రు. ఆ వ్యక్తి వాళ్ళు ఏం కథ అనేది ఇయ్యాలని అసెంబ్లీలో చెప్పిండ్రు. ఆ వీడియోలు కూడా నేను చూపెడతా. కేటీఆర్ గారు అన్నారు, కేటీఆర్ గారు అన్న తర్వాత సీతక్క గారు ఏమన్నారో ఆ ముచ్చట కూడా నేను చెప్తా. సీతక్క మినిస్టర్ సీతక్క కూడా ఏమన్నది ఆ అంశం మీద అనేది చూద్దాం. కానీ అయితే ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పుడు ఒక గొప్ప చర్చ. ఆ వీళ్ళు జంతర్ మంతర్ పోయిండ్రు, ధర్నా చేసిండ్రు. ధర్నాలు ఎందుకు చేసిర్రో తెలియదు. ఆడ rahul gandhi రాలేదు, ప్రియాంక గాంధీ గారు రాలేదు. ఆ ముచ్చట ఇక్కడ కేటీఆర్ ప్రస్తావిస్తే revanth reddy ఏమంటాడు, rahul gandhi ఆదేశాలు లేనిదే revanth reddy పైన వేస్తాడా అధ్యక్ష అని చెప్పేసి ఈ పాయింట్ రేజ్ చేసుడు జరిగింది. మరి ఆదేశాలు అని అంటే ఆనాడు చనిపోయినరు అని చెప్పేసి, చావులో ఉన్నారు అని చెప్పేసి రాలేదు అని అంటే ఒక ఐదు నిమిషాలు ప్రియాంక గాంధీ అయినా వచ్చిపోనుండే అని చెప్పేసి చాలా మంది బీసీ నాయకులు మాట్లాడిరు. తర్వాత బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఆమరణ నిరాహార దీక్ష చేసి చచ్చిపోతే మేము స్తూపాలు కట్టిస్తాము, మీరు బీసీ బిల్లు కోసం ఆమరణ నిరాహార దీక్ష చేయాలి అని చెప్పేసి. ఇప్పుడు క్రెడిట్ కోసం మీరు కదా దండలాడుతున్నది, బీసీలకు మీరు కదా మాట ఇచ్చింది, కాబట్టి మీరే ఆమరణ నిరాహార దీక్షలు చేయని తర్వాత ఆ పనే మేము చేస్తామని చెప్పేసి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇలా బీసీ బీసీ బిల్లు ఏదైతే ఉన్నదో ఆ బిల్లు ప్రవేశపెట్టినరు, అయిపోయింది. ఈ బీసీ బిల్లు మీద సుదీర్ఘ చర్చ జరుగుతూ ఉంటే ఈ ఈ పార్లమెంటులో ఇక్కడ అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీలోనే ఆమోదించేదానికి మళ్ళీ పార్లమెంటు అని చెప్పేసి ఈ పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి, షెడ్యూల్ నైన్లో ప్రవేశపెట్టాలి అని చెప్పేసి ఈ కాలయాపన ఎందుకు చేసిండ్రు? అసెంబ్లీలోనే బిల్లు పాస్ చేసి అసెంబ్లీలోనే ఆమోద ముద్ర వేసినప్పుడు అసెంబ్లీ మళ్ళీ పార్లమెంట్ దాకా ఎందుకు ఆలోచించిండ్రు? గవర్నర్ దాకా పోవాలని ఎందుకు ఆలోచించిండ్రు? మరి అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చి బీసీలకు చేసే న్యాయం ఏంది? అవన్నీ చెప్పమని ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ డిమాండ్ చేస్తా ఉన్నది. దీని మీద చర్చ జరుగుతూ ఉన్నది. ఈ చర్చ జరగంగానే ఏం చేసిండు ముఖ్యమంత్రి revanth reddy గారు? దాదాపు తొమ్మిదిన్నర గంటలకు ఇలా పొద్దుగాల అసెంబ్లీ సమావేశాలు మొదలైనవి. పదకొండు గంటలకు పదకొండు గంటలకు ముఖ్యమంత్రి revanth reddy గారు ఫ్లైట్ సొంత ఫ్లైట్ కట్టుకొని ఢిల్లీకి పోయినరోళ్ళ. ఎందుకు పోయిర్రంటే కేసీ వేణుగోపాల్ ఉన్నారు కదా, ఈ KC Venugopal book launch programme ఉండినట. ఈ బుక్ లాంచ్ ప్రోగ్రాం కొరకు ముఖ్యమంత్రి revanth reddy గారు సొంత విమానం కట్టుకొని ఆ బయలుదేరిండ్రు ఢిల్లీకి. బుక్ లాంచ్ ప్రోగ్రాం కోసము ఈడ అసెంబ్లీ సెషన్ను కూడా ఇడిచిపెట్టి, అసెంబ్లీ సమావేశాలను కూడా ఇడిచిపెట్టి ఆగ మేఘాల మీద అత్యంత కీలకమైన అంశము బీసీ బిల్లు ఏదైతే బీసీలను మోసం చేసి బీసీలను మభ్యపెట్టి బీసీలను ఆగం చేసిండ్రో ఆ బీసీ బిల్లు మీద చర్చ జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి revanth reddy గారు మంచిగా సూట్ కేసు పట్టుకొని ఢిల్లీకి ప్రయాణం కట్టిండ్రు. మళ్ళీ పొద్దుందాములు హాజరు పడతారట. ఇలా సొంత ఫ్లైట్ కట్టుకొని బుక్కు లాంచింగ్లకు పోతారు, సొంత ఫ్లైట్లు కట్టుకొని పెళ్ళిళ్ళకు పోతారు, సొంత ఫ్లైట్లు కట్టుకొని పేరంటాలకు పోతారు. మళ్ళా నేను సామాన్య జనం లెక్కనే పోతున్నా అని చెప్పేసి పిఆర్ స్టంట్లు ఎత్తారు. ఎందుకు జారుకున్నారు ముఖ్యమంత్రి revanth reddy ఇవాళ? ఈ కాళేశ్వరం ఏదైతే ఉన్నదో ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక మీద నాలుగైదు రోజుల పాటు చర్చలు పెట్టాలంటే ఈ పెన్ డ్రైవ్లలో ఇచ్చేసి ఖాళీ నాలుగు గంటల పాటు చర్చలు పెడతారట గంతే. మళ్ళీ ఈ అంశం మీద బీజేపీ నాయకులు ఇంకా వేరే విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా వాళ్ళు కూడా అదే అంటుండ్రు కదా, బీఆర్ఎస్ నాయకులు కూడా, ఈ మూడు రోజులు నాలుగు రోజులు సమావేశాలు పెట్టి ఊకుంటామంటే నడవది. ఆ మీరు ఏం చేస్తారంటే పదిహేను రోజులు అసెంబ్లీ సమావేశాలు పెట్టుండ్రి, ఏ సమస్య అయినా ఏ సందర్భమైనా ఏ ప్రశ్న అడిగినా జవాబు ఇవ్వడానికి మేము సిద్ధం, దేని మీద చర్చ పెట్టినా వివరణ ఇవ్వడానికి మేము సిద్ధం అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కూడా అంటా ఉన్నారు. మరి ఇప్పుడు బీజేపీ నాయకులు మాట్లాడేదానికి అర్థమైంది చెప్పాలల్లా. ఇప్పుడు ఈ దీని గురించి దాదాపు థర్టీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఆర్డినెన్స్ ప్రవేశపెట్టి ఆ kcr గారు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ముందడుగు పోతే ఆనాడు ఏం చేసిండ్రోల్లా?
ఏం చేసిండ్రు వీళ్ళు? గోపాల్ రెడ్డి అనే వ్యక్తి అట revanth reddy బంధువు అట. అయినా ఆయన ఏం చేసిండట అంటే కోర్టులో పిటిషన్ వేసిండ్రట, అట్లెట్ల ఎత్తారు ఇట్లెట్ల ఎత్తారు అని చెప్పేసి. ఆనాడు అట్లా చేసిండ్రు కాబట్టి ముందుగానే ఎవరు కోర్టుకు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పేసి బీసీలను మభ్య పెడతా ఉన్నారు. మొత్తం మీద ఆనాడు ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి పెడితే ఇక వీళ్ళ revanth reddy బంధువేనాట, ఆయన కోర్టులో పిటిషన్ వేసిండ్రట.
జరిగింది అధ్యక్ష ఆనాడు bc reservation విషయంలో kcr ఏం చేసింది అధ్యక్ష?
ఒకసారి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్తున్నారు, విను.
ఆ రోజు మేము మరి జరిగింది ఏంది అధ్యక్ష? ఆనాడు బీసీ రిజర్వేషన్ల విషయంలో kcr గారి ప్రభుత్వం ఏం చేసింది అధ్యక్ష? ఆ రోజు మేము మరి రెండు వేల నేను సరిగ్గా ఇది చెప్తాను sir. Article two forty three D six T six ప్రకారం బీసీ రిజర్వేషన్లు రాష్ట్రాలే ఇచ్చుకోవచ్చు అని చెప్పి మాకు ఆదేశాలు మేము ఇచ్చాం, వచ్చినాయి అధ్యక్ష. వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో kcr గారి ప్రభుత్వం ఆనాడు ఉంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే దాన్ని అనుసరించే మనం కొత్త పంచాయతీరాజ్ చట్టం తెచ్చాము. స్థానిక సంస్థల్లో మొదలు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా కల్పించుకున్నాం. G O number three ninety six ఆ రోజు ప్రభుత్వం, మీ దగ్గర ప్రభుత్వంలో ఇవన్నీ కూడా ఉంటాయి చూసుకోండి. త్రీ నైన్టీ సిక్స్ ఇచ్చారు అధ్యక్ష kcr గారి ప్రభుత్వం, థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తుంది. అయితే వెంటనే ఇక్కడ నేను ఈ విషయం వాస్తవంగా చెప్పొద్దు అనుకున్నాను అధ్యక్ష, కానీ చెప్పక తప్పట్లేదు. ముఖ్యమంత్రి గారు మరి సభ్యులను రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించినప్పుడు చెప్పక తప్పదు. వెంటనే ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం kcr గారి నాయకత్వంలో G O number three ninety six ఇచ్చి ఆ రోజు బలహీన వర్గాల బిడ్డలకు మనం న్యాయం చేసే ప్రయత్నం చేస్తే స్థానిక సంస్థల్లో ఒక గోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తి, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అధ్యక్ష, హైకోర్టుకు పోయారు, దీన్ని అడ్డుకున్నారు అధ్యక్ష. ఎవరు అధ్యక్ష ఈ గోపాల్ రెడ్డి గారు? ముఖ్యమంత్రి గారికి సన్నిహిత బంధువు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఆయన పోయి ఆ రోజు కోర్టుకు పోయి అడ్డుకున్నారు అధ్యక్ష. అడ్డుకోవడం వల్లనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్వాహకం వల్లనే ఇది జరిగింది. సీఎం గారు కనుక రాజకీయపరమైన అంశాలు మాట్లాడకపోతే మాకు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు.
రైట్,
మేము సభ దృష్టికి, సభ్యుల దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి వాస్తవాలు చెప్పాలి కాబట్టి నేను చెప్పాను. కానీ మాకు వేరే ఉద్దేశాలు లేవు అధ్యక్ష. సంపూర్ణంగా ఈ బిల్లును స్వాగతిస్తున్నాం, సహకరిస్తున్నాం, కావాలి సలహాలు కూడా ఇస్తున్నాం. స్వీకరిస్తారా లేదా మీ విజ్ఞత, దీన్ని మేము చేయగలిగేది ఏమీ లేదు. కానీ వాస్తవాలు చెప్పాలి కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో మేము జీవో తెచ్చిన మాట వాస్తవం. బలహీన వర్గాలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని సంకల్పించి జీవో నంబర్ మూడు వందల తొంభై ఆరు తెచ్చిన మాట వాస్తవం. గోపాల్ రెడ్డి అనే నాయకుడు అడ్డుకున్న మాట వాస్తవం. వారు ముఖ్యమంత్రి గారికి దగ్గరికి బంధువు అన్న మాట వాస్తవం.
ఇది కేటీఆర్ గారు ఒక్కలే చెప్పడం కాదు, సీతక్క గారు కూడా దీన్ని ఒప్పుకున్నారు. ఒకసారి సీతక్క మాట్లాడినా
విధంగా మా సీఎం గారి బంధువులు ఎవరో ఉన్నారన్నారు. kcr గారి కుటుంబంలో వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు కాంగ్రెస్ లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు. ఎవరో బంధువులు ఎక్కడో ఏదో చేసిరని దాన్ని పార్టీ సిద్ధాంతాలకు, పార్టీ విధానాలకు అండగట్టడం ఇది సరైంది కాదు సార్. ఇది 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 తప్పు.
ఏమన్నారు? సరే కేటీఆర్ అన్నారు, అయితే కావచ్చు కేటీఆర్ అన్నారు, అయితే కావచ్చు revanth reddy బంధువే కావచ్చు అయినా, కానీ ఇది పార్టీ సిద్ధాంతాలకు పార్టీకి ఆపాదించడం తప్పు అని అంటున్నారు.
అదే కాకుండా
సరే, అది తప్పు అయినప్పటికీ కూడా ఇక్కడ revanth reddy బంధువే అని చెప్పేసి వీళ్ళు కూడా ఒప్పుకున్నారు అన్నట్టు. మొత్తం మీద ఇయ్యల్ల అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ఆయనకు బుక్ లాంచ్ ఇంపార్టెంట్ అయిపోయింది. ముఖ్యమంత్రి గారికి బుక్ లాంచ్ ఇంపార్టెంట్ అయిపోయి ఆగ మేఘాల మీద ప్రత్యేక విమానం కట్టుకొని కేసీ వేణుగోపాల్ బుక్ లాంచ్ కార్యక్రమానికి హాజరు పడేందుకు రయ్య రయ్యన ఉరికిండ్రు ముఖ్యమంత్రి గారు. ఇలా మాట కెనక మాటకు ముంగట నువ్వు రా kcr అసెంబ్లీకి, నువ్వు కూసో kcr అసెంబ్లీలా, నువ్వు కూసుంటే నా కళ్ళు చల్లబడతాయి kcr అసెంబ్లీలా. ఆ kcr రమ్మనడానికి ఏదో ఈయనకు హింట్లు ఇవ్వడానికి, లేకపోతే ఈయనకు సూచనలు ఇవ్వడానికి, ఈయనకు పాలన మీద అవగాహన కల్పించడానికి కాదు. అవమానపరచాలే, మైక్ ఇయ్యద్దు, మాట్లాడుతుంటే మైకు కడి చేయాలి. మైకు ఆయన మాట్లాడుతూ ఉంటే, kcr గారు మాట్లాడుతూ ఉంటే revanth reddy గారు కిల్లకిల్ల నవ్వుకుంటా మైకు కడి చేపియాలి. అదో సభలో చెప్పిండ్రు కదా, తుంగతుర్తి సభల్ని అనుకుంటా సభలో చెప్పిండ్రు కదా ముఖ్యమంత్రి revanth reddy, అప్పుడు నా కళ్ళల్లో ఆనందం నిండుతుంది అని చెప్పేసి అందుకు రమ్మంటున్నారు తప్ప ప్రయో ప్రజా ప్రయోజనాల నిమిత్తం రా రా కొంతమంది నిపుణులు చెప్తా ఉన్నారు, ఆ సృజన విధేయులు అని చెప్పేసి రాస్తారట kcr గారు లెటర్ లెటర్ రాసినా కూడా. అంటే మీరే మంచి మంచోళ్లకు మంచి విధేయుణ్ణి అని చెప్పేసి రాస్తారట లెటర్ రాసినప్పటికి కూడా. మరి అంత గౌరవం అంత మర్యాద కోరుకునే వ్యక్తికి ఇలా అవమానం చేయాలని అసెంబ్లీకి రమ్మంటే వస్తారా ఆయన? మొత్తం మీద ఈ పరిస్థితి. ఏమనంటే kcr అసెంబ్లీకి రా, kcr అసెంబ్లీలో కూర్చొని మొత్తుకునే revanth reddy ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని సభ అధ్యక్షులుగా ఉండి ఆయన ఇవాళ ఖాళీ బుక్ లాంచింగ్ కోసం పోతా ఉన్నారంటే ఎవరు నమ్ముతారు? బుక్ లాంచింగ్ కోసం పోతా ఉన్నారట. మరి ఏం మీటింగ్ పడ్డది, ఏం అర్జెంట్ పడ్డదో తెలియదు కానీ కానీ ఇక్కడ kcr రమ్మని ఎప్పుడు మొత్తుకునే ముఖ్యమంత్రి గారు ఇలా ఆయననే సభలో ఉండకుండా వెళ్ళిపోవడం ఏంది అని చెప్పేసి ముక్కు మీద వేలేసుకుంటా ఉన్నారట తెలంగాణ సమాజం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.